నా బీసీ, నా మైనారిటీ అనే వీళ్ళందరికీ కలిపి సుమారు లక్షా పదివేల కోట్లు మీ దగ్గర నుంచి దొంగతనం చేసి దోపే దోచేశాడు. మొత్తం రాష్ట్రంలోనే ఇరవై ఐదు పార్లమెంట్లలో అత్యధిక వనరులున్న పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్. ఈ కాకినాడ పార్లమెంట్లో పోర్ట్ ఉంది, అరవై కిలోమీటర్లో ఎయిర్పోర్ట్ ఉంది. కానీ ఆ మధ్యలో వేయవలసిన రోడ్డు మాత్రం గుంతలు గుంతలు. అంటే వారానికి ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్న ఆ ఏడీబీ రోడ్ని ఆ కనెక్టివిటీ లేకుండా అలాగే వదిలేశారు. స్లోగా చేయటం కాదు, అసలు చేయటమే మానేశారు. సో ఎయిర్పోర్ట్ టు పోర్ట్ కనెక్టివిటీని వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉప్పాడ కొత్తపల్లి మండలం రాష్ట్రంలోనే ఎందుకు అత్యధిక ఫేమస్ అంటే ఇక్కడ రాష్ట్రంలోనే అతిపెద్ద ఎస్ఈజెడ్ ఉంది. ఆ ఎస్ఈజెడ్ని రెండు వేల తొమ్మిది నుంచి రైతుల దగ్గర మూడు లక్షల రూపాయలకి ఎకరం తీసుకుని అక్కడ ఏ పరిశ్రమలు పెట్టకుండా, అంటే అక్కడ అభివృద్ధి చేస్తాం, ఉపాధి కల్పిస్తాం, సంపద సృష్టిస్తామని చెప్పి రైతుల దగ్గర నుంచి సుమారు పదకొండు వేల ఎకరాలు తీసేసుకుని అక్కడ జాబ్ కార్డ్స్ ఇచ్చి ఇల్లు ఇచ్చి ఆ జాబ్ కార్డ్స్ ఈ రోజు కూడా పనికి రాకుండా చేసి మీకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. కానీ వచ్చే ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఆ ఎస్ఈజెడ్కి యాజ్ ఏ పార్లమెంటేరియన్గా నేను అక్కడికి పరిశ్రమలు తీసుకొస్తాను, ఎస్ఈజెడ్ని ఎస్ఈజెడ్లో పరిశ్రమలు పెంచుతాను, అక్కడ ఉపాధి కల్పిస్తాను అని చెప్పి మాటిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉప్పాడ శారీస్ అనేది చాలా ఫేమస్. కానీ ఇప్పుడు చేనేతలకి రోజంతా హస్బెండ్ అండ్ వైఫ్ పనిచేస్తే ఎనిమిది వందలు మాత్రమే తగ్గుతుంది. అంటే ధర సరైన ధర లేదు. దాన్ని ఉప్పాడ శారీస్ని సరైన బ్రాండ్ తయారు చేసి, బ్రాండ్ తయారు చేయటం నా స్పెషాలిటీ. అలాగే దాన్ని సరైన బ్రాండ్ తయారు చేసి దాన్ని వాళ్ళకి ఉపాధి అంటే వాళ్ళకి వచ్చే డబ్బు పెంచుతానని చెప్పి దానికి మంచి బ్రాండ్ తయారు చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక్కడ రావాల్సిన పరిశ్రమలు ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ స్ట్రక్చర్, అలాగే పెట్రోలియం కాంప్లెక్స్ రెండింటిని కూడా మనం వదిలేసుకున్నాం. ఎందుకు వదిలేసుకున్నాం అంటే స్టేట్ నుంచి పెట్టవలసిన పెట్టుబడుల్ని ఏమాత్రం పెట్టకుండా మనం కేంద్రం ఇక్కడ పెట్టుకోమని ఇచ్చినా సరే ఇక్కడ నాయకుల వల్ల దాన్ని వదిలేసాం. కానీ దాన్ని కూడా తిరిగి తెచ్చి అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అలాగే మన నరేంద్ర మోడీ గారు మత్స్యకారుల కోసం ఎన్నో చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. పర్ల్ పర్ల్ ఫార్మింగ్ స్టార్ట్ చేశారు. శాటిలైటరీ ఇమేజరీ ద్వారా మీరు ఎక్కడ మచ్చల్ని పట్టుకోవచ్చు, ఎక్కడ ఈ చేపల్ని పట్టుకోవచ్చు అని ముందే మీకు ఇమేజ్ ద్వారా, డిజిటల్ ఇమేజ్ ద్వారా చెప్పి మీ యొక్క వేటని వృధా కానివ్వకుండా మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఎక్కడికి వెళ్తే మీకు ఈ చేపలు దొరుకుతాయి అనే ఫెసిలిటీని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి దానివల్ల మీకు నష్టం రాకుండా ఉండే ఉండే నష్టం రాకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ చేస్తున్నాను. ఈ ఫిషింగ్లో ఒక్కోసారి వేటకి వెళ్తే ఏమీ రాదు. ఇక నుంచి ఆ ప్రాబ్లం ఏదీ లేకుండా మన నరేంద్ర మోడీ గారు పెట్టిన స్కీమ్లో మన నరేంద్ర మోడీ గారు పెట్టిన స్కీమ్తో మీరు ఎక్కడికి వెళ్ళాలనేది ఈజీగా తెలుసుకునేలా చేస్తున్నాను. నేను ఓ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి చాలా కష్టపడి పైకి ఎదిగాను. మా ఇప్పుడు ఎంపీ అభ్యర్థిలాగా నా దగ్గర కోట్లు లేవు. అతను ఎవరు అంటే మూడు సార్లు పోటీ చేశారు. ప్రతి నెల ప్రతి ఎన్నికలకి ఒక నెల వస్తారు ఇక్కడికి. ఒక నెల వచ్చి గెస్ట్ హౌస్ తీసుకుని వాళ్ళ ఇంట్లో షెఫ్స్ని అంటే వంట వండేటోళ్ళని, వెయిటర్లని కూడా హైదరాబాద్ నుంచి తెచ్చుకుని ఒక నెల హాలిడే చేసుకుని వెళ్ళిపోతారు. కానీ నేను మొత్తం పదిహేను సంవత్సరాల నుంచి మూడు నెలలే ఉన్నారు. నేను వచ్చిన ప్రతిరోజు, ఇన్ఛార్జ్ ఇచ్చిన ప్రతిరోజు నేను ఇక్కడే పనిచేశాను, ప్రజల్లోనే ఉన్నాను, ప్రజల్లోనే మమేకమయ్యాను. ఆయన ఎవరైనా ఎలక్షన్ చేస్తే ఆస్తులు పోతాయి, ఆయనకు మాత్రం మూడు ఎలక్షన్లు ఓడిపోయినా సరే సంపద పెరుగుతూ ఉంది. ఎలా పెరుగుతూ ఉంది అంటే ఈ పార్లమెంట్లో, కాకినాడ పార్లమెంట్లో జరిగే మొత్తం మైనింగ్కి డాన్ అతనే. ప్రతి లారీకి జే ట్యాక్స్ రూపంలో మూడు వేల ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటున్నాడు. పదవిలోకి రాకముందే మిమ్మల్ని చిత్రహింసలు పెట్టి మీ దగ్గర డబ్బులు తీసేసుకుని సుమారు మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించి అదే డబ్బుతో మిమ్మల్ని కొందామనే వస్తున్నారు. కానీ అమ్ముడు పోతారా మీరు? అమ్ముడు పోము. అలాంటి రాత్రిపూట కార్లు వేసుకుని నాయకుల నాయకుల దగ్గరికి పంపుతున్నాడు. ఆ సిగ్గులేని పనిని మానేయమంటున్నా. వాళ్ళ నాయకుల్ని వాళ్ళని కాపాడుకోవడానికి కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి. కార్యకర్తలు లేరు, వాలంటీర్ని రిజైన్ చేయించి కార్యకర్తల్లా తిప్పించుకుంటున్నారు. సో వాళ్ళకి తెలిసిపోయింది ఇక్కడ ఎలక్షన్ చేయటం లేదు, వాళ్ళు మానేశారు. సో మీ మీ అందరికీ హామీ ఇస్తున్నాను, నేను నిజాయితీగా పనిచేసి కేంద్రంలోని రాష్ట్రంలోని డబల్ ఇంజిన్ సర్కారు వచ్చేలాగా నన్ను ఎన్నుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మా అధినేత pawan kalyan గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారితో కలిపి ఎన్నో వనరులు ఇక్కడ తీసుకొస్తాను, ఎన్నో పాలసీస్ ఇక్కడ తీసుకొచ్చి ఉప్పాడ కొత్తపల్లి మండలం కాకినాడ పార్లమెంట్ ఎంటైర్ పార్లమెంట్ని డెవలప్ చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, వచ్చే పదమూడో తారీఖు నా పుట్టినరోజు, ఆ రోజు గాజు గ్లాస్ గుర్తుపై నాకు అలాగే మా అధినేత pawan kalyan గారికి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మొత్తం అందరూ, అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మంచి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు జనసేన పార్టీ అధ్యక్ష.